మనం గనక ఏదైనా అనుకున్నది జరగకపోతే దేవుడు నాకు అన్యాయం చేశాడంటాం. అనుకున్న టయానికి జరగకపోతే దేవుడు అన్యాయం చేశాడంటాం. మనం అనుకున్నట్టు జరగకపోతే అన్యాయం చేశాడంటాము. కానీ అన్ని పోగొట్టుకున్న ఆయన ఇస్తున్న సాక్ష్యం ఏంటయ్యా అంటే ఆయనకి అన్యాయము చేయటం చేత కాదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పక్కనతో చెప్తావా దేవుడు అన్యాయం చేయడని? ఇప్పుడు అందరు ఆడపిల్లలు పుట్టిన వాళ్ళు అంటారు, మాకంతా ఆడపిల్లలు ఇచ్చాడు, మాకు అన్యాయం చేశాడని. ఆహా, కాదు కాదు కాదు. నీకు ఆడపిల్లల్ని ఇస్తే బాగా పెంచగలవని దేవుడు నీకు ఆడపిల్లల్ని ఇచ్చాడు. ఆమేన్ చెప్పటల్లా? హల్లెలూయా, హల్లెలూయా. మగపిల్లల్ని ఇచ్చేవాళ్ళు కూడా అంటారు, మాకు మేము ఆడపిల్లల్ని కావాలనుకుంటే మగపిల్లల్ని ఇచ్చాడు దేవుడు, మాకు అన్యాయం చేశాడని. కాదు కాదు కాదు. నీ ఆస్తిని పంచుకోవడానికి వాళ్ళు కావాలి కాబట్టి దేవుడు వాళ్ళని ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, దేవునికి అన్యాయము చేయటం చేత కాదు.